హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కొండవాగు 10వ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. మనము ఈ యొక్క వర్క్షీట్లో వచ్చేసి క్వశ్చన్ ఆన్సర్స్ గురించి మనము చూడబోతున్నాము. 5వ తరగతి వర్క్షీట్ 10, ఏపీ గవర్నమెంట్ కొండవాగు. నీటి బుగ్గ దగ్గర పాయలు ఇలా వస్తూ ఉన్నాయి. నీటి బుగ్గ దగ్గర నుండి కొన్ని పాయలు పారుతున్నాయి, కొన్ని నృత్యాలు చేస్తున్నాయి, కొన్ని పాము నడకలు నడుస్తున్నాయి, కొన్ని బుసబుస పొంగుతున్నాయి. కొండపై నుండి చూస్తుంటే ఊరు ఎలా కనిపిస్తూ ఉంది? కొండపై నుండి చూస్తుంటే ఊరు వివిధ రంగులతో చేసినటువంటి దేశపటముల ఖాళీ దారులు, వాగులు, రోడ్లు, వెడల్పైనటువంటి గీతల్లా, దూరాన ఉన్నటువంటి ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మల్లా ఎటు చూసినా ప్రకృతి సౌందర్యంతో ఊరు కనిపిస్తూ ఉంది. ఆకాశంలో మేఘాలు ఎలా కనిపిస్తున్నాయి? ఆకాశంలో మేఘాలు పింజమబ్బుల్లా ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ విన్యాసాలు చేస్తున్నాయి. తూర్పున నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతున్నాయి. అవి ఏనుగులు బారులు తీసి వరుసగా నడుస్తున్నట్లుగా, కొన్ని కదం తొక్కుతున్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు చూసినటువంటి ప్రదేశం గురించి రాయండి. నేను హైదరాబాద్ నగరాన్ని చూశాను. అందమైనటువంటి నగరము, మన భాగ్యనగరము, చార్మినారు, బిర్లా టెంపుల్, మూసీ నది, గోల్కొండ కోట, రామోజీ ఫిలిం సిటీ. చాలా అందమైనటువంటి ప్రదేశాన్ని నేను నా కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళాను.